జగిత్యాల పట్టణంలోని 10వ వార్డు, 25వ వార్డు, 26వ వార్డు, 27వ వార్డు, 39వ వార్డుల అభివృద్ధి పనుల కోసం 80 లక్షలు పెట్టి బీట్ బజార్లోని చికెను, మటను, కూరగాయల మార్కెట్కు అభివృద్ధి పనుల కోసం భూమి పూజ చేసిన మన doctor MLA Sanjay Kumar sir, municipal chairman Adavala Jyothi madam గారు. ఒకసారి ఆ ముచ్చటేందో జర అరుచుకుందామా?
వాడు సంలాయించాలంటే ఆ మీ ఇంటి ముందర రోడ్ ఆపుదే.
అత్తలేదానా?
8 లక్షలు పెట్టినామమ్మా రోడ్ ఆడదాం.
సీనన్న.
దేవుడు పెడితే కానీ
రాజన్న తీసుకో.
స్టార్ట్ ఉంది.
ఇద్దరికి. దా బాబాయ్ దా.
నేను ఇది
దా, నువ్వు రా. చేతులు పెట్టు.
ఉండదు ఉండదు.
ముందర నువ్వు. అరే నీ తండ్రి రాకేష్.
అన్ని మంచిగానే ఉన్నాయి కొబ్బరికాయలు.
లైన్ వాళ్ళ గల్లీలో ఆయన పంపిస్తున్నాడు.
అన్న. ఓకే అన్న.
దా బాబు.
సరే.
మామయ్య.
వచ్చిన ఎమ్మెల్యే ప్రోగ్రామ్.
ఏదా అయ్యో రా.
వైస్ చైర్మన్ సార్ కొట్టండి.
రాకేష్.
మహిళలు అందరూ.
కొట్టు రాజన్న, కొట్టినావా? దా వంశీ, దా దా ఇటు, ప్రమోద్ దా. దా పోయి ముఖేష్ అన్న ముందర.
అలా ఇంటర్నెట్ మార్కెటు ఇంతకుముందు ప్రారంభమైంది. ఒక 25 లక్షల నిధులు, 35 లక్షల నిధులు ఎమ్మెల్యే గారు సంబంధిత మంత్రితో మాట్లాడి ఇంకా కొన్ని పనులు మిగిలినందున దాని అభివృద్ధి కొరకు పనులు చేసేటందుకు 35 లక్షలు తెచ్చి అభివృద్ధి చేసేందుకు మా మార్కెట్ యార్డు, జగిత్యాల వ్యవసాయ మార్కెట్ యార్డు పక్షాన, ఈ వార్డు ప్రాంత ప్రజల పక్షాన ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి నా ధన్యవాదాలు.
ప్రారంభోత్సవ ముఖ్య అతిథులు గౌరవనీయులు మన జగిత్యాల MLA సంజయ్ కుమార్ గారు, చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు, వివిధ వార్డు కౌన్సిలర్సు, ఈ ప్రాంత ప్రజలు, గంగపుత్ర సోదరులు, పాత్రికేయులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి గత వారం 10 రోజుల నుండి నిరంతరం రోజు అయితేనే ఆ పనులు జరుగుతున్నాయి. యుద్ధ ప్రాతిపదికన ఒక నెల లోపల 4000 ఇళ్ళ గృహప్రవేశాలు జరుగుతాయి. ఇక్కడ దాదాపు ఒక 20,000 మంది ఉంటారు. మరి ఆ కాలనీ మెయింటెనెన్స్ ఎట్లా జరగాలని ఆలోచించి జగిత్యాల మున్సిపల్ దాన్ని పెట్టి ఇలా గవర్నర్ సంతకమై రేపు మాపు జియో వస్తున్నది. మరి దానికి నిధులు కూడా మున్సిపాలిటీలు పెట్టే అవకాశం వస్తుంది. అక్కడ పాఠశాల కావాలి, చర్చ్ కావాలి, మందిరం కావాలి, మస్జిద్ కావాలి, ఈ సదుపాయాలన్నీ చేయాలంటే నిధులు కావాలి. ఆ నిధుల కొరకు ఈరోజు ఎమ్మెల్యే గారు చాలా శ్రమపడి ఈ జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధిలో తీసుకుపోతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు. జై.
మరి వివిధ వార్డుల 27, 29, 39 మరియు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డ్ 10వ వార్డులో అభివృద్ధి పనులకు విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు సంజయ్ అన్న గారికి, మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి గారికి, వార్డు కౌన్సిలర్ సమిళ్ళ వాణి గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరిభూషణం గారికి, మా మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షుడు సిక్కుల భూమయ్య గారికి, వివిధ వార్డుల నుంచి విచ్చేసినటువంటి నా తోటి కౌన్సిలర్లకు మరియు వాడగల్లి ప్రజలకు, మున్సిపల్ సిబ్బందికి, మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇది గతంలోనే ప్రారంభమైంది. మరి దానికి కొన్ని నిధుల కొరత వలన ప్రభుత్వం చేంజ్ అయ్యి చేయడం వల్ల కొన్ని నిధుల కొరతతోని మరి కొన్ని మా మౌలిక వసతులు ఇక్కడ పెండింగ్ ఉండే దాన్ని శంకుస్థాపనకు ఈరోజు చేసుకోవడం జరిగింది. మరి సంజయ్ అన్న గారు అదేవిధంగా ఉంటే ఇప్పటి వరకు మార్కెట్ యార్డు కూడా ఇప్పుడు దరిదాపు సంవత్సరం అవుతుంది. పార్టీ చేంజ్ అయిపోయి అధికారం వేరే పార్టీ రావడం వల్ల మరి పెండింగ్ అయిపోయిన వర్కులు రావాలంటే మరి సంజయ్ అన్న గారు ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో పనిచేయడం వల్లనే ఇది ప్రారంభమైంది. లేకుంటే ఇది కూడా పెండింగ్ ఉంటుండే. అట్లే డబుల్ బెడ్రూమ్లు కూడా గతంలో పనులన్నీ మిగిలిపోయి ఆగిపోవడం వల్ల డబుల్ బెడ్రూమ్లు కూడా పని అయిపోయింది. మరి దానికి కానీ నిధులు పెండింగ్ వర్క్లన్నీ ఇప్పుడు కంప్లీట్ చేస్తూ మరి సంజయ్ అన్న గారు రేవంత్ రెడ్డి గారితో పనిచేస్తూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలోని అన్ని పథకాలను ప్రజలకు అందజేయడంలో మరి మాకు సూచనలు ఇస్తూ మా వెన్నంటి ఉంటున్నారు. కాబట్టి సంజయ్ అన్న గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చూసుకుంటే మరి గతంలో కంటే ఇప్పుడు చాలా డెవలప్ అవుతుంది. ఈ రోజు 113 కోట్లు 1,13,00,000 రూపాయలతోటి ఈ రోజు మనం భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ ఒక్క 5 వార్డులకు సంబంధించి ఈ రోజు 1,13,00,000తోటి మనం ఈ ఒక్క రోజుల్లోనే మనం ఇంత చేసుకున్నాం. గత నెల రోజుల నుంచి చూస్తుంటే కంటిన్యూస్గా రోజుకు 50 లక్షలు, 60 లక్షలు, 80 లక్షలు, కోటి రూపాయలతోటి పలు వార్డులలో మనం భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం, ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించి మరి ఇంత అభివృద్ధి కార్యక్రమంలో ముందు తీసుకెళ్తున్న సంజయ్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే 48 వార్డుల కౌన్సిలర్లు అందరి వాళ్ళందరి పక్షాన సంజయ్కు హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అట్లాగే ఇంత పెద్ద మార్కెట్ గతంలోనే ఓపెన్ చేసుకోవడం జరిగింది. కాకపోతే ఇది నిరుపయోగంలో ఉంది కాబట్టి మరి దీన్ని ప్రజలకు ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా రైతులకు ఇబ్బంది లేకుండా మరి దీన్ని వాడకంలోకి తీసుకురావాలని చెప్పేసి 15th and పట్టణ ప్రగతి నుంచి మనం 35 లక్షల రూపాయలు పెట్టి మరి ఈరోజు మనం భూమి పూజ చేసుకోవడం జరుగుతుంది. మరి దీంట్లో వెజ్ అండ్ నాన్ వెజ్ కానీ ఫ్రూట్స్కి ఫ్లవర్స్కి సంబంధించిన మార్కెట్ ఉంది ఇందులో. మరి దానికి సంబంధించిన ఇందులో ఎవరైతే నివసించి రేపు పొద్దున పనులు చేసుకుంటారో వాళ్ళకి ఇందులో టాయిలెట్స్ లేవు. టాయిలెట్స్ కానీ మరి ఒక సింకులు కానీ వాటర్ది కానీ ఈ సంపులు లేవు. సో ప్రతి ఒక్కటి దానికి సంబంధించిన గేట్స్ కానీ ఎవ్రీథింగ్ ఏదైతే లేదో అవన్నీ చూసి మొన్ననే ఎస్టిమేషన్ చేసి పెట్టడం జరిగింది. మరి ఇక మా పీరియడ్ కూడా అయిపోతున్న సమయం వచ్చింది కాబట్టి ఫాస్ట్గా చేసుకోవాలి. ఎందుకనంటే ఇది ఉపయోగంలోకి రావాలని ఒక ఆకాంక్షతోటి మేము అందరం ముందుకు వచ్చినాం. అట్లాగే సంజయ్ కూడా మీరు ఉన్నప్పుడు ఇవన్నీ చేస్తేనే మంచి పేరు వస్తుంది, 48 మందికి అందరికీ కౌన్సిలర్ పేరు వస్తుంది, ప్రజలు కూడా సంతోషంగా ఉంటారన్న ఆలోచనతోటి తొందర తొందరగా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రతిరోజు ఇన్ని వార్డ్స్ తిరిగి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. మరి అట్లాగే సంజయ్ అన్న కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు. ఎందుకంటే పనిచేయకపోతే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగవు, ఎవరింట్లో వాళ్ళు ఉండాల్సిన పరిస్థితి వస్తుండేది. మరి అట్లా ఉండొద్దు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పేరు రావాలి, అట్లాగే మంచి జరగాలి, ఈ జగిత్యాల పట్టణం ముందుకెళ్ళాలనే ఆలోచనతోటి మరి సంజయ్ అన్న ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు. మరి ఇట్లాగే పనిచేసి జగిత్యాల పట్టణానికి ఇప్పటికే 35 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. ఇంకొక 100 కోట్లకు ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. ఆ 100 కోట్ల రూపాయలు మనకు శాంక్షన్ అయితే జగిత్యాల పట్టణం ఇంకా కూడా ఎంతో మంచిగా రూపురేఖలు దిద్దుకోబోతుంది. అట్లాగే మనకి డబుల్ బెడ్రూమ్లకు సంబంధించింది ఇది పెద్ద ప్రాజెక్ట్ అయితే డబుల్ బెడ్రూమ్లో ఇంకా పెద్ద ప్రాజెక్టు, దానికి సంబంధించిన అందరూ అందులో ఫిల్ అయిపోయారు. కాకపోతే 500 ఎవరికైతే పాత ఇండ్లు వచ్చినాయో వాళ్ళందరికీ అక్కడ రోడ్లు, నీళ్లు, అన్ని వసతులు ఉన్నాయి. కొత్తగా 4000 వచ్చిన వాళ్ళకు మాత్రం వసతులు లేక దానికోసం కూడా 25 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి దాన్ని కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. తొందరలోనే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ 20,000 మంది అక్కడికి వెళ్ళబోతున్నారు. సో అక్కడ కూడా డెవలప్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరి కళ, నిరుపేద వాళ్ళ కళ ఇల్లు కావాలనేది అది అందరిది అయిపోతుంది. దాంతోపాటు ఈ రోజు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కానీ ఇంకా వివేకానంద స్టాచ్యూ అక్కడిది కూడా ఉన్నది. అట్లాగే పలు వార్డులలో ఈ రోజు 1,13,00,000తో మనం ఇంత మంచిగా డెవలప్ చేసుకోవడం, అట్లాగే దీని అన్నింటికి సంజయ్ అన్న ఇంత ప్రోత్సాహం చేయడం, ప్రతిరోజు మా వెన్నంటే ఉండి మమ్మల్ని తట్టి లేపడం అనేది చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క వార్డు కౌన్సిలర్ నుంచి వెళ్ళి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఇట్లాగే మమ్మల్ని ప్రోత్సహించాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన సంజయ్ అన్న కానీ, వార్డు కౌన్సిలర్ గారు కానీ, వార్డు సభ్యులకు కానీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
1,15,00,000 పనులకు ప్రారంభోత్సవానికి భూమి పూజ చేసుకుంటాము. దాంట్లో భాగంగా ఈరోజు ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో 35 లక్షలతోటి ఏవైతే పనులు మిగిలిపోయినాయో అవి లేక గతంలో 4 కోట్లతో కట్టినా కానీ ఇదంతా కూడా ఆగిపోయి ఉన్నది. మరి అటువంటి సందర్భంలో దాన్ని ఉపయోగం తీసుకురావాలని చెప్పి వివిధ మార్గాల ద్వారా మున్సిపల్ నిధులు మళ్ళీ పెట్టి ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంలో నేను గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని, ఈ ప్రాంత నాయకులను, ప్రజాప్రతినిధులు కోరేది, ఆ ముందట కూడా కొన్ని తేలాలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా ఆ వెండింగ్ జోన్ లాగా మనమే చేయాలి. ఇదివరకు నేను లాస్ట్ టైం చెప్పిన 6, 7 ఉన్నాయి పేర్లు రాసుకోవాలన్నా ఏవో మెప్పో గారి నోటీస్ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడే ఒకరు వచ్చి మేము లోపల వేసుకోవడం అని అడుగుతున్నారు, వాళ్ళు ఎక్కడ వేసుకున్నారని కూడా చూడాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. అదేవిధంగా ఈరోజు లింగంపేటలో ఎప్పటి నుంచో చూస్తున్నారు, స్కూల్ పక్కకు మాకు రోడ్డు కావాలని పోచమ్మ ఉంటుంది, స్కూల్ ఉంటుంది, అక్కడ కూడా అయింది. ఇక తులసినగర్ పరిస్థితి అయితే తెలియంది కాదు, అత్యంత పాత బస్తీ అది, మన పురాతనమైన ఏరియా. కానీ మెయిన్ రోడ్ దగ్గర కూడా కొన్ని రోడ్లు లేవు, అవన్నీ కూడా చేసుకుంటూ పోతున్నాం. లేఅవుట్లు లేవు, ఏ మోరి నీళ్ళు ఎటు పోవాలో తెలియదు, ఏ లైన్ ఎటు కావాలో తెలియదు. నేను 10 ఏళ్ళకి రాజకీయాలకు వచ్చినప్పటికీ చెప్తున్నా, గెలిచినాకైతే ప్రతిరోజు చెప్తున్నా, రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా చెప్పినా లేఅవుట్ లేకుండా చేయొద్దే అని. అయినా కానీ ఇక్కడ అదే జరుగుతూ ఉన్నది. అది సందర్భంలో మరొకసారి బాధతోటి నేను చెప్తా ఉన్నా, మున్సిపల్ అధికారులను ఖచ్చితంగా కణీలు పెట్టి అమ్ముడు కాదు, కొద్దిగా మోరీ డ్రైన్ ఎటు పోతుందో చూడాలి, కొనేవాళ్ళు కూడా చూసుకోవాలి. 10 రూపాయలు తక్కువ వస్తుంది అనగానే పోయి కొనుక్కోవడం కాదు, ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అవన్నీ కూడా ఇప్పుడు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు, అది నిరంతర సమస్య అయిపోతుంది, మళ్ళీ తీర్చలేని సమస్య అవుతుంది. కూల కొడితే మళ్ళీ హైదరాబాద్ కొన్నట్టు ఇక మళ్ళీ జగిత్యాలకి ఏదో పేరు వస్తుంది. కాబట్టి దీనిపైన శ్రద్ధ పెట్టాలని నేను ఇవాళ చెప్తాను, మొదటి నుంచి చెప్పాను. దాంతో పాటుగా మరి ఈ ప్రాంతంతో విశేష అనుబంధం, ఇక్కడ మా స్వగ్రామం ఇక్కడే, మాకు మా భువన చెప్తాడు ఈ బీటు పక్క దాకా మీకు జాగాలు ఉన్నాయని, ఇవన్నీ పాతకాలం కానీ ఇది వాస్తవం. అందుకోసం ఈ ప్రాంతంతో చాలా అనుబంధం. ఈ అనుబంధం ఉన్న ప్రాంతంలో ఈరోజు ఈ 1,15,00,000 వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఈ సందర్భంలో మరి కొందరు అనుకోవచ్చు, మరి ఈ మార్కెట్ ఇదివరకే ఒకసారి ప్రారంభించి మళ్ళీ చేస్తున్నారని. పాత ఇంకా బిల్లులు రాలే కానీ అప్పుడు ప్రారంభించిన పాప కాంట్రాక్టర్కి ఇంకా 4 కోట్ల 1 రూపాయి రాలేదు, 4 కోట్లకు 1 రూపాయి రాలే కాంట్రాక్టర్. మా బాధ్యత ఉన్నది, ఈ ప్రభుత్వం మీద పడ్డది ఆ భారం, ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, ఇవ్వాలి కూడా. ఎందుకంటే కాంట్రాక్టర్ నమ్మి చేసింది, కానీ అప్పుడు 1 రూపాయి కూడా ఇవ్వలేదు, ప్రారంభించుకున్నాం అప్పుడు. అయితే ఇంకా 35 లక్షల పనులు అయితే కానీ ఇది ఉపయోగానికి వచ్చేటట్టు లేదు. అసలు గేట్లు లేవు, కొంత డ్రైనేజ్ లేదు, అవి కూడా ఉన్నాయి. అప్పుడే చేద్దాం అనుకున్నాం కానీ ఎలక్షన్లు తొందరగా రావడం వల్ల, ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆగిపోయింది. మరి ఇప్పుడు మున్సిపల్ నిధులు పెట్టి స్టార్ట్ చేస్తున్నాం. మధ్యలో ఇంకా ప్రభుత్వం మారింది. నేను ఒక సైడ్ ఇంతకుముందు చెప్పినట్టు నేను దిక్కు ప్రభుత్వం దిక్కు అయిపోయినా. మరి ఆ సందర్భంలో మరి ప్రశ్నించే బదులు పనులు చేయాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారితో అదేవిధంగా అధికారులతో కలిసి ఈరోజు ఈ అభివృద్ధి పనులు ప్రారంభించడం జరుగుతూ ఉన్నది, మొదలుపెట్టడం జరుగుతూ ఉన్నది. ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం. మరి మా చైర్మన్ గారు, కౌన్సిలర్స్ అనుకుంటున్నారు మాది ఇంకో 4-5 రోజులు అయితే అయిపోతుంది, ఇంకా వాటిలో సమస్యలు అని. ఈ అభివృద్ధి అనేది నిరంతర ప్రతి ఎప్పటికి ఉండేది. మీరేం బేఫికర్ ఉండరు, నన్ను కష్టపడి గెలిపించారు. ఇంకా 15 కోట్లకైతే మీరు దిగిపోయినాక 5-10 రోజులకే పనులు మొదలైతే అప్పుడు కూడా మీరు అందరూ రావాలి, ఇదే విధంగా మీరు భాగస్వాములు కావాలి. అంటే మళ్ళా వాడుకో 20 లక్షలు రానే వస్తాయి. ముఖ్యమంత్రి గారు 100 కోట్లకు ప్రతిపాదనలు పంపమన్నారు, ఓ 70 కోట్లు మా భూమి అన్నట్టు అందరూ ప్రజలు కోరుకుంటున్నట్టు యావర్ రోడ్ వైడనింగ్ పెట్టుకుని ఒక 30 కోట్లు మళ్ళీ వివిధ వార్డులలో అభివృద్ధి పనులు కూడా తీర్మానం చేసుకుందాం. మళ్ళొకటి అసలు వాస్తవానికి సంబరాలు చేసుకోవాలి. మా కౌన్సిలర్స్ కావచ్చు, నాయకులు, పట్టణ ప్రజలు సంబరాలు. ఎందుకంటే పట్టణంలోని కడి పేదలకు, ఇల్లు లేని నిరుపేదలకు మనం 4520 ఇండ్లు, పాత 500 అంటే 5000 ఇండ్లు ఉన్నాయి. 20,000 మంది జనాభా ఇక్కడ నుంచి అక్కడ పోతున్నారు. ఏడికి పోతుందంటే నూకపల్లి అందరూ. నూకపల్లి కాడ నీళ్ళు వాళ్ళు ఇవ్వాలి, ఇలా కరెంట్ వాళ్ళు ఇవ్వాలి, అలా మోరే వాళ్ళు తీయాలి, రోడ్డు వాళ్ళు తుడవాలి, తెలవని పరిస్థితి. మరి 2008 నుంచి అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. మరి మీ అందరి సహకారంతో గెలిచిన నేను, ప్రజల సహకారంతో గెలిచిన నేను, జగిత్యాల పట్టణ నిరుపేద ప్రజలు ఎవరైతే 20,000 మంది వాడుకు 300-400 మంది పోతారు, వాళ్ళ కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలవగానే మొన్నటి క్యాబినెట్లో ఎస్ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీని మనం జగిత్యాల కలుపుదామని చెప్పి నేను నా అభ్యర్థన మేరకు ప్రజల కోరిక అది కలపడం జరిగింది. గవర్నర్ ఆమోదం కూడా అయిపోయింది. రేపు ముఖ్యమంత్రి గారు విదేశాల నుంచి రాగానే గెజిట్ వచ్చేస్తాయి, జీవో వచ్చేస్తాయి. సో ఆల్రెడీ నిజంగా చెప్పాలంటే ఒక రకంగా పేద ప్రజలు వాళ్ళకి అవగాహన ఉండదు. ఎందుకంటే పేదోళ్ళు వాళ్ళు తెలియచేయాలి, మీకు ఇంత పెద్ద పని చేసినాం మనం, మామూలు విషయం కాదు. 2008లో చేయాల్సిన పని అంటే దగ్గర దగ్గర 15 ఏళ్ళ కింద చేయాల్సిన పని. అది చేయకనే 500 ఇండ్లు కట్టుకున్నాడు కూడా అక్కడ ఉండలేకపోయాడు. వాళ్ళ దర్వాజాల కిటికీలు కూడా పీకపోయే పరిస్థితి వచ్చింది. అది గినా అప్పుడే మున్సిపల్ కలిపి కొద్దిగా దృష్టి పెట్టుంటే ఇంకా కొంతమంది బేస్మెంట్లు ఉన్నవారు కూడా కట్టుకుందరు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి సహకారంతో నిర్ణయం తీసుకున్నాం. చాలామంది మాట్లాడుతుంటారు ఇటు గెలిచి అటెట్లా పోయినంటే, నేను ఇటు గెలిచి ఇటే విమర్శిస్తాను పాతలను చేసేవాళ్ళనైతే తప్ప జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ మంత్రులు కావచ్చు, వివిధ శాఖల కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, ఎన్నో రంగాలలో ఇవాళ మనకు అండగా ఉండి ఇవాళ జగిత్యాల అభివృద్ధి మనం పోయి అడిగి చేసుకోగలుగుతున్నాం. నాకు నా జగిత్యాల ప్రజల సంక్షేమం అభివృద్ధి ముఖ్యం. ఇక మాటలు పాడంటే రాజకీయంలో ఉంటూనే ఉంటాయి. ఎప్పుడు కూడా 50% ఓట్లు ఎవరికి కూడా రావు. అంటే సగం మంది ఎప్పుడు అపోజిటే ఉంటారు.
అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా 43% ఓట్లే వచ్చినాయి మొత్తం రాష్ట్రం అంతా కలిపి. అంటే 57% వ్యతిరేకంగా ఉంటుంది. ఇవన్నీ సహజం. కాబట్టి ఈ రాజకీయ కుటుంబంలోకి వచ్చిన నేను ఈ సందర్భంలో ఒక బాధ అనిపించినా కానీ నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ప్రజల కోసం మన జగిత్యాల ప్రాంతం పల్లెటూరు కూడా అన్ని అభివృద్ధి కావాలి. దాంట్లో భాగంగా పల్లెలకు ఈ మధ్యలో చెప్తా ఉన్నా, హైయెస్ట్ పల్లె దవాఖానలు వచ్చిన నియోజకవర్గం ఏది డబ్బులు అంటే అది జగిత్యాల నియోజకవర్గం అని చెప్తా ఉన్నా. హైయెస్ట్ పల్లె దవాఖానలు వచ్చింది. అట్లనే బీర్పూర్కు కస్తూర్బా స్కూల్ వచ్చింది, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఇంకా చాలా చెట్టు ఉన్నాయి. ప్రతిపాదనలు పెట్టినాం. గౌరవ ఎంపీ గారితో కూడా కలిసి పనిచేస్తున్నాం. భేషజాల పోతలేం. గౌరవ ఎంపీ గారితో కూడా కలిసి పనిచేస్తున్నాం. ఇద్దరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పోయాం. అంటే మన ప్రాంత అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నాం. ఈ సందర్భంలో అండగా ఉన్న ఆడబిడ్డలకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, అందరికీ, అధికారులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.